Please do subscribe to Prajabheri News Channel.
कदम कदम पर लड़ना सीखो, कदम कदम पर लड़ना सीखो।
జై జవాన్.
ఆనాడున్న రాజకీయ నాయకులు తనకు భిన్నంగా ఉన్నారు. విద్యార్థులలో వాళ్ళ కనీస బడ్జెట్లు కేటాయించాలి అని చెప్పినందుకు ఆయనను అట్లాగే జేసీఎస్ ప్రసాద్ని ఇద్దరిని ఎమర్జెన్సీ కాలంలో పాలక వర్గాలు పొట్టన పెట్టుకున్నాయి. ఈ దేశంలో అన్ని రకాల వసతులు ఉన్నా, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా ఈ పాలక వర్గాలు ఏదైతే బడ్జెట్ కేటాయింపులు చేయాలనో బడ్జెట్ కేటాయింపు లేదు. యూనివర్సిటీలకు ఎంత బడ్జెట్ అంటే ప్రభుత్వ రంగంలో ప్రభుత్వమే మొత్తం విద్య, వైద్యము ప్రభు ఒక దిక్కు చూస్తున్నాం. ఇవాళ సంపద పెరిగింది అని చెప్తుంటే ఒక నూట అరవై కుటుంబాలు మాత్రమే భారతదేశంలో సంపద పెంచుకుంటున్నాయి. మొత్తం వనరులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని నూట అరవై కుటుంబాలు వచ్చేస్తున్నాయి. విద్యార్థులకు కానీ లేదా ఇక్కడ శ్రమజీవులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. యూనివర్సిటీలలో ఒక్క మన తెలంగాణ మన ఉస్మానియాలో ఎనిమిది వందల మంది ప్రొఫెసర్స్ను పెట్టచ్చు, పెట్టడానికి అక్కడ సిద్ధంగా లేదు.
కాదురా, కొంచెం దగ్గరకు పెట్టు తాతకు.
ఎక్కడైనా తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, ఎవరు కూడా కాంట్రాక్టు దానిలో చేసుకుంటున్నారు. అంటే ఒక లక్ష లక్షన్నర వచ్చేదానికాడ ముప్పై వేలు అరవై వేలు అనేదాన్ని ఇస్తుండ్రు.
ఎంత దగ్గర ఉండు. హ్యాట్
అట్లాగే ఉద్యోగాలు తెలంగాణ సాధించుకున్నారు.
చాలు చాలు. ఏ పోవే.
అది విద్యార్థులు అందరూ కలిసి పోరాటాలు.
వన్ వన్ ఎక్స్ ఉండాలి ఇప్పుడు.
అట్లా వేసి ఇట్లా వెళ్ళండి తమ్ముడు, మీరు కూడా అట్లా రండి.
అటు వెళ్ళండి అమ్మ, అంటే అటు అటు సైడే వేసుకుంటాడు వెళ్ళండి.
ఏయ్.
సరే ఇట్లా ఉంది. పో, పో.
రండమ్మా, ఫ్లవర్స్ వేసే వాళ్ళు రండి.
సరే ఇట్లా ఉంది. పో, పో.